హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా రాత్రిపూట ఆరున్నర మధ్యలో అవుతుంది. బావ అయితే ఉదయం అనంగా పనికి వెళ్ళాడు. బావ అయితే పని నుంచి వచ్చేలేకే ఇంకా బంగాళదుంప ఎగ్ కర్రీ అయితే చేయబోతున్నాను. ఎగ్స్ అయితే పొయ్యిని పెట్టేసుకున్నా, నీళ్ళు కూడా పొయ్యిని పెట్టేసా. బావ వచ్చేలేకే స్నానం చేస్తాడని చెప్పేసి ఇదంతా పొయ్యి అసలు బయటనే వండుతుంది భోగిలాగా. నీళ్ళు అయితే ఒక పక్క అయితే కాగుతూ ఉన్నాయి. బాగా వచ్చేలేపు ఇంకా రైస్ కూడా వండేసి ఎగ్ కర్రీ కూడా చేసేయాలి. ముందుగా అయితే ఎగ్స్ అనేది పొయ్యిని పెట్టేసుకొని బంగాళదుంప మొత్తం కట్ చేసుకుందాం. బంగాళదుంప ఎగ్ కర్రీ ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం కొత్తగా చేస్తాను, చూసేద్దాం. మరి నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అట్లా కావాల్సిన మొత్తం రెడీ చేసి ఎగ్స్ అయితే పొయ్యిని పెట్టేసాను కదా, కల్లుప్పు కూడా వేసేసాను. మూత పెట్టేసుకొని ఉడకనిచ్చేసుకుందాం ఒక పది నిమిషాలు అయితే. పిల్లల కోసం రాగి జావ కూడా కాసాను. ఇంకా లైట్గా బెల్లం అన్న కొంచెం కల్లుప్పు వేసేసి, బావ కూడా పనికి వెళ్ళాడు కదా, ఇంకా వచ్చేలేకే ఇంకా వేడివేడిగా తాగితే కడుపులో చలవన్నమాట. ఇంకా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు రాగిజావ అనేది అని చెప్పేసి. బావ వచ్చి మళ్ళీ ఇంకా చన్నీళ్ళు ఎక్కడ పోస్తాడు, ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేసి వచ్చని చెప్పేసి వేడి నీళ్ళు కూడా కాగబెట్టేసాను. బావ వచ్చి రంగులనే స్నానం చేస్తే పని అయిపోతుంది. పిల్లలకు కూడా స్నానం చేపించేసాను. బట్టలు అవి మొత్తం అయితే మధ్యాహ్నం ఉతికాను, ఇంకా ఆరలేదు, ఇంకా అందుకని చెప్పేసి తీసేయలేదు.
ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అలా కర్రీ చేయడం స్టార్ట్ చేస్తేనే లేదో మా వారైతే పని నుంచి వచ్చేసలేకే మంచినీళ్ళు ఇంకా అవి ఇద్దామని అటు వెళ్ళి వచ్చేలేకే ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మాడిందనమాట. మరీ ఎక్కువేం కాదు, లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇంకా ఆ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇంకా బంగాళదుంపను టమోటా కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కల్లుప్పు పసుపు కూడా వేసుకుందాం.
టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసేసుకుందాం. కల్లుప్పు పసుపు వేసేసుకొని ఒకసారిగా మొత్తం కల్లుప్పు వేసేసుకొని కాసేపు ఆ విధంగా మగ్గిన తర్వాత మూత పెట్టేసుకొని ఇంకా మనకి ఎగ్స్ అయితే ఉడికాయి కదా, ఇంకా ఎగ్స్ కూడా పొక్కలు చేసుకొని కారం గరం మసాలా అన్నీ వేసేసిన తర్వాత ఉడకబెట్టేసుకున్న ఎగ్స్ కూడా కలిపేసుకుంటే మనకి బంగాళదుంప ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. నీళ్ళు కూడా పక్క కాగుతూ ఉన్నాయి. రాగిజావ పిల్లలకు తాపేసి కర్రీ ప్రాసెస్ కూడా చూపిద్దాం చూపిస్తాను, చూద్దాం మరి.
పసుపును కల్లుప్పు వేసి ఒక కాసేపు ఆ విధంగా మగ్గిన తర్వాత కారం కూడా వేసుకొని ఒకసారిగా మొత్తం కలిపి వేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత వాటర్ పోసేసుకొని ఇంకా ఎగ్స్ కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, కర్రీ అయితే ఒక పక్క అయితే ఉడుకుతూ ఉంది కదా, ఎగ్స్ కూడా బాగా ఉడికేస్తాయి. ఇవి కూడా తోలు తీసేసుకొని కర్రీలో కలిపేసుకుందాం.
ఎగ్స్ మొత్తం అయితే బాగా ఉడికేసాయి కదా, కర్రీ కూడా అయితే మనకి బాగా ఉడుకుతూ ఉంది. ఇంక ఈలోపు అయితే మొత్తం పొక్కులు చేసి పక్కకు తీసేసుకోవాలి. ఇంకా విధంగా మొత్తం తీసేసిన తర్వాత ఇంకా కర్రీలో కలిపేస్తే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా. కోడిగుడ్లు పొక్కు మొత్తం తీసేసిన తర్వాత ఇంకా ఎగ్స్ అనేది ఘాట్లు కూడా పెట్టేసుకోవాలి. ఇంక ఈ లోపు అయితే బావ కూడా పని నుంచి వచ్చేసి ఇంకా పిల్లలను చూసుకుంటా ఉన్నాడు. రాఘవాయి కాస్తే ఇంక పిల్లలకు దాపుతా ఉన్నాడు. ఇంకా ఏంటి రాజీ ఏంది ఎంతవరకు వచ్చింది కర్రీ అని చెప్పేసి అడుగుతా. ఎందుకు సాహసు ఓరకు తుమ్ముతా ఉంటా? వాయిస్ ఇచ్చేటప్పుడు కానీ వీడియో తీసేటప్పుడు కానీ ఒకటే గోలండి మా ఆయన మా పిల్లలతో, అసలుకి ఏది చేయలేకపోతా ఉన్నాను.
ఫ్యాన్ ఆపమని చెప్పమైంది.
ఫ్యాన్ కూడా ఆపుపోవా. ఇంకా ఆ విధంగా మొత్తం చేసిన తర్వాత ఎగ్స్ పెట్టేసుకొని ఇంకా కుక్కర్ మూత కూడా పెట్టేసుకుందాము. ఇంకా భోజనం కూడా చేసేద్దాం మరి, ఓకేనా?
పిల్లలకి స్నానం చేసి రాగి కూడా తాపిచ్చేసి ఇంకా చిన్న అబ్బాయికి అయితే బీట్రూట్ ఫ్రైతో భోజనం కూడా పెట్టేసి నిద్రపుచ్చి నీళ్ళు అయ్యి బావకి నీళ్ళు అయ్యి కాగబెట్టి తోడిస్తే ఇంకా బావ కూడా పోస్తున్నాడు. ఇంకా సాస్ బాబు ఏమో నిద్రకొచ్చి కాలు నొప్పి చేయి నొప్పి అంటా అన్నాడు, స్కూల్కి పోయి వచ్చే మళ్ళీ. ఇంకా నేను వడ్డించిన దాకా కూడా ఉండలేక మా ఆయన అయితే అన్నం వడ్డించుకొని తింటా ఉన్నాడు. కర్రీ ఎలా ఉంది అని చెప్పేసి టేస్ట్ చెప్తాడు. బావా ఆకలి అవుతుందా బాగా?
రాజీ ఇప్పుడు
గాడ్ బిల్డింగ్ పని నువ్వే, సిమెంట్ పని మేస్త్రివి నువ్వే, ఇన్ని పనులు ఎక్కడ చేస్తావు? ఎవరో ఒకరు కూలోళ్ళని పెట్టొచ్చు కదా.
ఎందుకు మన చేతని పనేగా, మన చేత కాకపోతే
అయితే మాత్రం ఒళ్ళు పులిసిపోయిద్ది అన్నీ చేస్తే, తెలుసా?
కష్టపడితేనే ఫలితం వచ్చేది.
కన్నం అయితే వడ్డించుకుంటా ఉన్నాడు. ఇంకా బంగాళదుంపను ఎగ్ కర్రీ చేస్తాను. గొంత కొంట పెరుగు పెట్టేసాడు. బీట్రూట్ ఫ్రై ఉంది. ఇంకేం మరి సంగతి?
చెప్పు.
ఫస్ట్ టైం చేసా బంగాళదుంపలో కలిపి ఎగ్స్.
గోంగూర పచ్చడి ఉన్నాయి.
ఉంది డబ్బా, చింతకాయ పచ్చడి కూడా తీసుకొచ్చే తిను. సాస్ ఫ్యానే డాడీ కాలుతున్నాను.
తిన్నా సాసు తిన్నారా అన్నం?
చింతకాయ పచ్చడి, పప్పుచారు, బంగాళదుంప ఎగ్ కర్రీ. బావ అయితే భోజనం చేస్తా ఉన్నాడు. టేస్ట్ ఉప్పు అయి సరిపోయినాయా? పచ్చడి కూడా వేసుకో చాలా పోతే. సరే మరి బావా, రేపు నాకు కూడా ఉందా పని? ఇంకా ఇవన్నీ చిన్న ప
ఉదయం చీకటితో లేసి వంటలు
ఇప్పుడే అన్నం అయి తిన్న తర్వాత అంట్లు దోమేసుకుంటా. ఉదయం లేవగానే
రేపు పుట్టింగ్ పుట్టింగ్ కూడా పోయాను.
అన్నం కూరలు వండేసుకొని.
రాడ్ బిల్డింగ్ ఇంకా సగం కట్టాల్సింది ఉంది, పూర్తవల. పొద్దున్న చీకటితో పోయి అది కట్టేస్తాను.
అదేలే.
అన్నం వెలకల్లా మళ్ళీ వస్తా. అన్నం వేళ మళ్ళీ మళ్ళీ వస్తాను. వచ్చి ఇంక అందరం భోజనం చేసి బయలుదేరదాం పుట్టింగ్ పోయడానికి కంకర పని.
ఆహా సరే బావా, కొద్ది లేకంగానే అన్నం కూరలు వండుకొని పెద్ద అబ్బాయిని బస్సుకి ఎక్కిచ్చేసి ఇంకా పని చూసుకుందాం.
మా లోపల ఇంట్లో పని చూసుకో, నేను లోపల కూర పని చేసుకొని కంకర కలుపుకొని వస్తా.
సరే బావ. ఏందానా తగ్గిద్దులేరా, అన్నం పెడతా. ఇంకా అన్నం కూర వండేసాను. బావ నేను కూడా పిల్లలు అందరం కలిసి భోజనం చేసేసిన తర్వాత రేపు ఉదయాన్నే పనికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా అప్పుడు తిన్న అంట్లు మార్నింగ్కి ఇంకా అంట్లు తోమే పని లేకుండా ఇంక ఇప్పుడే తోమి ఇంకో బచ్చలు వేసేసాను. మొత్తం అయితే తోమేసిన తర్వాత కిచెన్ అవి శుభ్రం చేసుకొని ఒకసారి కసువు వైపు చేసుకొని మార్నింగ్ ఇంకా ఏ విధంగా అన్నం కూరలు వండేసుకొని పనికి వెళ్తానని చెప్పేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చింది చూసేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.